ఇక కర్ణాటకలో కొత్త రచ్చ రాజుకుంది. రిజర్వేషన్ల వ్యవహారం అగ్గిరాజేసింది. ప్రైవేట్ సంస్థల్లో కింది స్థాయి ఉద్యోగాలను 100% కన్నడిగులతో భర్తీ చేసేలా కర్ణాటక ఒక బిల్లును రూపొందించింది. దీనికి నిన్న కేబినెట్ ఆమోదం తెలిపింది. రేపు ఈ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెడతారు. అయితే ఈ బిల్లుపై పరిశ్రమ వర్గాలు మండిపడుతున్నాయి. ఈ బిల్లు ప్రకారం ప్రైవేట్ సంస్థల్లోని గ్రూప్ సి, గ్రూప్ డి పోస్టులను ఖచ్చితంగా కన్నడిగులతోనే భర్తీ చేయాల్సి ఉంటుంది. ఏదైనా పరిశ్రమ లేదా కంపెనీలో మేనేజ్మెంట్ కేటగిరీలో 50% మందిని, నాన్ మేనేజ్మెంట్ కేటగిరీలో 70% మందిని కేవలం స్థానికులనే నియమించుకోవాల్సి ఉంటుంది. కర్ణాటకలో ఏ ప్రైవేట్ సంస్థకైనా ఈ రూల్ను తప్పనిసరి చేయబోతోంది ప్రభుత్వం. కర్ణాటకలో ఉద్యోగాల కోసం రిజర్వేషన్లు ఇవ్వాల్సిన పని లేదని IT రంగ నిపుణుడు మోహన్ దాస్ పై చెప్తున్నారు. అసలు తమ రాష్ట్రంలో ఉద్యోగాల కొరత లేదని, అటువంటప్పుడు 100% రిజర్వేషన్లు ఎందుకని ఆయన నిలదీస్తున్నారు. అసలు కర్ణాటకలో ఏం జరుగుతోందని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. మొత్తం మీద 100% రిజర్వేషన్ల వ్యవహారం కాకరేపుతోంది. దీనిపై పరిశ్రమ వర్గాలు తీవ్రంగా రియాక్ట్ కావడం ఆసక్తిని రేపుతోంది. బెంగళూరు నుండి మా ప్రతినిధి శివరాజ్ సిద్ధంగా ఉన్నారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అందించడానికి. శివరాజ్, ఈ బిల్ అసలు పూర్తిగా అమలు చేయడం సాధ్యమేనా? కంపెనీలు ఇప్పటికే వ్యతిరేకిస్తూ ఉన్నాయి. దేశం నలుమూలల నుండి కర్ణాటకలో స్థిరపడడానికి చాలా మంది అక్కడికి వెళుతూ ఉంటారు. సో వాళ్ళేమంటున్నారు, రియాక్షన్స్ ఎలా ఉన్నాయి?
ఖచ్చితంగా కర్ణాటకలో ఈ బారి ఈ సీఎం సిద్ధరామయ్య గారు ఏముండారు, వాళ్ళు రేపు అసెంబ్లీలో ఈ బిల్ని పాస్ చేయాలని ఇప్పుడప్పుడే అందరికీ క్యాబినెట్ మినిస్టర్లకి అందరికీ ఇప్పుడప్పుడే చెప్పిండారు. అందుకని రేపు ఈ బిల్లు ముందుకు వస్తూ ఉంది. ఇప్పుడప్పుడే కర్ణాటకలో ప్రజలు ఎక్కువ మంది దీనికి పాజిటివ్ రెస్పాన్స్ చేస్తున్నారు. ఎందుకంటే కర్ణాటకలో ఉండే వాళ్ళకి సి మరి డి కేటగిరీ ఏముంది, వాళ్ళకి మీ రిజర్వేషన్ చేస్తే ఎక్కువ ఉద్యోగ అవకాశం కల్పిస్తుంది, చిక్కుతుంది. అందుకనే అందరూ కూడా కొంచెము కర్ణాటకలో ఉండేవాళ్ళు ఖుషి పడుతా ఉన్నా కూడా బయట ఉండేవాళ్ళు ప్రైవేట్ కంపెనీలు దీన్ని అపోజ్ చేస్తున్నారు. మీరు ఆల్రెడీ చెప్పినట్లే పెద్ద ఉద్యోగ బిజినెస్ మ్యాన్ అయినంట మోహన్ దాస్ పై ఏమన్నారు, దీన్ని అపోజ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది ప్రైవేట్ కంపెనీలకి మీరు చేస్తున్నది సరిపడతలేదు. ఎందుకంటే ఈ రూల్స్ ఎందుకే కానీ జారీ అమలు పరచకూడదు. ఇక్కడ వేరే వేరే స్టేట్ నుంచి వస్తారు. ఎందుకంటే మేము ఇక్కడ కర్ణాటక వాళ్ళకి కూడా ఉద్యోగం ఇస్తాను, అలాగనే వేరే వాళ్ళకు కూడా మేము ఉద్యోగం ఇలా ఎప్పుడూ కూడా మేము టై చేసుకోలేదు. ఇప్పుడు ఏకాఏకి మీరు ఇలాంటి ఏమైనా రిజర్వేషన్ బిల్ పాస్ చేస్తే మాకి సమస్య అయితే అందుకని చేయకూడదు అంటా ఉన్నారు. మరో పక్కన ఈ డీసీఎం శివకుమారం గారు ఉండాలి, సిద్ధరామయ్య గారు ఉండాలి, కర్ణాటకలో కన్నడిగాళ్ళే టాప్లో ఉండాలి, వాళ్ళకి ఉద్యోగం ఫస్ట్ ఇవ్వాలి. అందుకనే ప్రైవేట్ కంపెనీలో శాతం 75% సి మరియు డి కేటగిరీ వాళ్ళకి ఖచ్చితంగా మేము ఉద్యోగ అవకాశం కల్పిస్తామని ఒక భరోసా ఇస్తున్నారు. ఇది ఎక్కడో నెక్స్ట్ ముందున్న రోజుల్లో ఏమవుతుంది అనేది కూడా చాలా కుతూహలమైంది. ఎందుకంటే ఇక్కడ అపోజిషన్ లీడర్లు కూడా ఎట్లా దీనికి రియాక్ట్ చేస్తున్నది కూడా చాలా కుతూహలం ఉంది. రేపు ఈ బిల్లు వస్తూ ఉంది. ఈ బిల్లుకి అసెంబ్లీలో ఎవరు ఆపోజిట్ ఉండేవాళ్ళు ఏం చెప్తారో, ఎందుకంటే విపక్ష లీడర్ అయినా నేత అయినా ఏం అశోక్ ఉండారో వాళ్ళు కూడా దీని గురించి ఆలోచన పడుతా ఉన్నారని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఖచ్చితంగా ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఏముండరో, వేరే వేరే స్టేట్ల నుంచి ఇక్కడ ఏమి బిజినెస్ చేస్తూ ఉండారో వాళ్ళు దీన్ని అపోజ్ చేసే ఛాన్స్ ఎక్కువ ఉంది అని చెప్తా ఉన్నారు ఇక్కడ.
Yes, right Shivraj.